Hi hello welcome to Dimple Aadhya's vlogs. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? చూడండి, మంచి వర్షం అండి, బాగా వర్షం పడుతుంది. ఆ టైంలో అయితే మేము గొరస చేపలు అయితే పట్టి తెచ్చుకున్నాం అనమాట. సో అదే ఈరోజు వీడియో. చేపల్ని ఎలా చేయాలి, అలాగే చేపల ఫ్రై ఎలా చేసుకున్నాము, ఒకరోజు మా లైఫ్లో ఒక డే ఎలా గడిచింది అనేది ఈ వీడియోలో నేను మీకు ఈరోజు చూపిస్తాను. చూడండి, చేపలను అయితే పట్టి తీసుకొచ్చాము చెరువు నుంచి. వీటి పేరు గొరసలు అంటారంట, చిన్నవి కొంచెం. ఇప్పుడు వీటిని అయితే ఎలా చేయాలి, ఎలా ఫ్రై చేసాము అనేది అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చేపలు చేయడానికైతే రెడీ అవుతున్నాం అనమాట. ఒక చేపని ఫుల్గా ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇలా సైడ్లు ఉంటాయి కదా, రెక్కలు అంటారు కదా, వాటిని అయితే ఇలా సిజర్తో కట్ చేసేసుకోవాలి మొత్తం. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనకి దీనికి నోటి కింద నుంచి అయితే ఇలా కట్ చేసేయాలి. కట్ చేసేసి బొచ్చంతా అయితే ఇలా పొలుసు ఉంటుంది కదా, అదంతా ఇలా మనం చాక్తో ఇలా గీసేసుకోవాలి నీట్గా. చేపలు తినడానికైతే చాలా బాగుంటాయి కానీ ఈ ప్రాసెస్ చాలా కష్టంగా ఉంటుందండి. అలవాటు అయిన వాళ్ళకి పర్వాలేదు, కానీ అలవాటు లేని వాళ్ళకైతే ఇబ్బందే. ఇలా మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇలా మనం సెంటర్ కట్ చేసాం కదా, సైడ్ చంపలు రెండు ఇలా అంటే వచ్చేస్తాయి అన్నమాట. అండ్ తర్వాత దంతాలు ఉంటాయి కదా లోపల, వాటిని ఇలా తీసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఇలా కింద నుంచి ఇలా సెంటర్ కట్ చేయాలన్నమాట. లోపల వేస్ట్ అంతా ఉంటుంది, ఆ వేస్టేజ్ అంతా తీసేయాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఇది ఇలా చేయటం చూస్తే చాలామంది తినరు, అలవాటు అయిపోతే పర్వాలేదు. కానీ ఇలా క్లీన్ చేసేసుకుంటే ఇంకా మనకి చేపని క్లీన్ చేయడం అయిపోయినట్టేనమాట. నీట్గా తీసేసుకోవాలి. ఈ గొరస చేపల్లో చాలా వేస్టేజ్ ఉంటుందన్నమాట లోపల. ఇలా నీట్గా చేసేసుకోవడమే, మిగతావన్నిటిని కూడా అలాగే చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఒకసారి క్లీన్ చేసి మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనం మసాలాలు పెట్టినప్పుడు బాగా లోపల వరకు వెళ్ళి, అలాగే ఫ్రై చేసినప్పుడు కూడా చేప అనేది బాగా ఫ్రై అవుతుందన్నమాట. సో దానికోసం ఇలా ఘాట్లు పెట్టేసాము.
సో ఇదే విధంగా మిగతా చేపలన్నింటినీ కూడా మొత్తం థర్టీన్ అనుకుంటా ఫిషెస్ మొత్తం అన్నింటినీ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకొని చాలా నీట్గా కడుక్కోవాలి. చాలా వాటర్ పడుతుందండి, ఎందుకంటే ఈ గొరస చేపల్లో చాలా వేస్టేజ్ ఉంటుంది. చాలా క్లీన్గా కడుక్కోవాలి. ఇలా లోపల వరకు చేతులతో చేతులు పెట్టి నీట్గా కడుక్కోవాలి. తర్వాత పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడగాలి చివరిలో. ఇవి నీట్గా చూసారా, నీట్గా ఎంత వైట్ కలర్లోకి వచ్చేసాయో అలా వచ్చేంత వరకు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత తీసుకొచ్చి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వీటిలోకి మసాలాలను అయితే యాడ్ చేద్దాం మనం. ఇప్పుడు ముందుగా అయితే వీటిలోకి కారాన్ని వేస్తున్నాను. రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. నా మామూలుగా అయితే మసాలా ముద్దంతని కలిపి ఒక్కో చేపకి అప్లై చేస్తే బాగుంటుంది, కానీ కానీ చాలా ఎక్కువ ఉన్నాయి కదా, సో అందుకని ఇలా పైన వేసేసి డిప్ చేసినట్టు పైకి కిందకి కుదిపితే మనకి చేత్తో కలిపేసుకున్న నీట్గా అయిపోతుంది అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ కూడా వేసాను. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. తర్వాత గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడంత పసుపు కూడా వేసాను. తర్వాత నిమ్మకాయలు కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. నిమ్మరసం వేసుకుంటే మనకి మసాలాలన్నీ ఫిష్కి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు చేత్తో కానీ లేదంటే అదే బౌల్ని మనం కిందకి పైకి ఇలా డిప్ చేస్తూ కదిపితే మనకి మసాలాలు అనేవి చేపకి బాగా పట్టేస్తాయి. ఇలా బాగా చేపకి మసాలాలన్నీ పట్టేశాక ఒక వన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి మూత పెట్టేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినా పర్వాలేదు, బయట వదిలేసినా పర్వాలేదు. వన్ అవర్ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఫ్రైకి తగినంత అంటే ఒక లేయర్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసేసాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టిన ఫిషెస్ని అయితే తీసుకుంటున్నాము. మీలో ఎంతమంది నేను చేసే విధంగా ఫిష్ ఫ్రై చేస్తారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేపలన్నింటినీ వేసేసుకొని సిమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతాయి అనమాట. హై ఫ్లేమ్లో అయితే పైన మాడిపోతుంది కానీ లోపల వరకు సరిగ్గా కుక్ అవ్వదనమాట. సో మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా బోత్ సైడ్స్ మనం బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయాయో, చూస్తుంటే నోరూరిపోతుంది. బయట మంచి వర్షం పడుతుంది, వేడివేడిగా చేపల ఫ్రై చాలా బాగుంటుందండి. మనకి వర్షం పడేటప్పుడు వేడివేడిగా ఏమైనా వండుకొని తింటే బాగుంటుంది. వండే వాళ్ళకి బాగోదు కానీ తినే వాళ్ళకి బాగుంటుంది. ఇంకంతేనండి, fish fry ready అయిపోయాయి. చూపిస్తాను చూడండి ఎంత బాగా కుదిరాయో. చూసారా, చాలా బాగా వచ్చింది fish fry అయితే. మనం ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఫైనల్గా fish fry అయితే రెడీ అయిపోయిందండి. ఇంకంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Bye bye.